నమస్కారం అండి. మనం ఇప్పుడు పోడూరి వెంకటరమణ శర్మ గారు రచించిన భార్య రూపవతి శత్రు అనే కథను విందామా? నువ్వు పెద్ద తోపురా. చచ్చ, ఏమిటి ఇలాంటి మాటలు వచ్చేస్తున్నాయి? షార్ట్ ఫిలిమ్స్ ఎక్కువ చూస్తూ ఉంటే ఇదే ఫలితం అనుకున్నాడు ఆనంద్ అద్దంలో తన అందాన్ని తాను చూసుకుని మురిసిపోతూ. ఎవరూ లేనప్పుడు తనలో తాను పైకి మాట్లాడుకోవడం అతనికి అలవాటు. ఎవరు మటుకు వాళ్ళకి అద్దంలో చూసుకుంటున్నప్పుడు చాలా అందమైన వ్యక్తిని చూస్తున్న అనుభూతి కలగడం మామూలే అయినా ఆనంద్ నిజంగా చాలా అందంగా ఉంటాడు. ఎంత అంటే సులోచనారాణి నవలా హీరో అంతా అని చెప్పినా ఊహకు రావడానికి పెళ్లి చేసి చూడు పాతాళ భైరవి మిస్సమ్మ దాకా ఎన్టీ రామారావు అంతా అని చెప్పచ్చు. అద్దంలో మళ్ళీ ఒక మాట చూసుకుని ఎడమ పక్కన మీసం కొద్దిగా తేడా ఉంటే కత్తెరతో చిన్నగా సవరించి క్రాఫింగ్ మళ్ళీ చూసుకుని సినిమాల్లో శోభన్ బాబులాగా రెండు వెంట్రుకలు లాగి నుదుటి మీదకి రౌండ్ తిప్పాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉండగా ఆ అమ్మాయి కాఫీ షాప్కొచ్చి వెయిట్ చేస్తూ ఉంటుందేమో, ఎంతసేపురా మేకప్, త్వరగా వెళ్ళు అన్న తల్లి భారతి గారి మాటలతో ఫినిషింగ్ టచ్ ఇంకేమైనా ఇవ్వాలా అని మళ్ళీ అద్దంలో ఒక మాట చూసుకున్నాడు. ఇదిగో వెడుతున్నా అని లేచి కారు తీసి బయలుదేరాడు. చూడబోయే అమ్మాయి ఫోటో ముందే చూసినా అతని అనుభవంలో ఫోటోలో అమ్మాయికి అసలు అమ్మాయికి చాలా తేడా ఉండడం గత అనుభవం. పెళ్లి ఫోటోలు తీయడంలో నిష్ణాతుడైన ఒక ఫోటోగ్రాఫర్ ఎలాంటి అమ్మాయినైనా అందంగా చూపించే టెక్నిక్ కనిపెట్టాడు. ఇది తెలిసి కొంతమంది ఆ ఫోటోగ్రాఫర్ ఫోటోలు కాకుండా వేరేవి పంపమని అడగటం మామూలైంది. ఆనంద్ కూడా అదే జాగ్రత్త పడ్డాడు. డ్రైవ్ చేస్తున్న ఆనంద్ ఆలోచనలు చిన్నతనంలోకి వెళ్ళిపోయాయి. ఆనంద్ చాలా అందగాడు అన్న విషయం మిగతా వాళ్ళందరూ గుర్తించినా తాను అందంగా ఉంటాను అన్న విషయం అతనికి పన్నెండేళ్లు దాటేదాకా తెలియదు. హై స్కూల్లో చేరకముందు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు శ్రీలక్ష్మి ఆనంద్ చెల్లెల సంధ్య క్లాస్మేట్ అయితే ఆమె అక్క వరలక్ష్మి ఆనంద్ క్లాస్లో చదివేది. వరలక్ష్మి సంధ్య ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఇద్దరూ సంధ్యను కలవడానికి తరచూ ఆనంద్ ఇంటికి వచ్చేవారు. ఆ ఇద్దరినీ ఆనంద్ పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఒకటి రెండు మాటలు ఎవరూ లేనప్పుడు వరలక్ష్మి ఆనంద్కి చాక్లెట్ ఒక మాటు, సెంటు వాసనతో ఉన్న రంగు శుద్ధ ముక్కలు ఇంకో మాటు ఇవ్వబోతే అసంకల్పితంగా అవి తీసుకోలేదు. తాను ఉన్నంతసేపు నిన్ను చూడటంతోటే సరిపోతుంది అని ఒక మాట సంధ్య వరలక్ష్మి గురించి అన్న మాటల వల్ల అతనికి తన అందం గురించిన స్పృహ మొదటిసారి కలిగింది. అయితే సంధ్య ఇంకో మాట చెప్పిన విషయం అతనికి పెద్ద షాక్. నువ్వు వరలక్ష్మి ఏమిచ్చినా తీసుకోలేదట కదా? ఏమో నాకు గుర్తులేదు అన్నాడు ఆనంద్ అది నిజం కాదని తెలిసిన. మేమిస్తే ఎందుకు తీసుకుంటాడు, కమిషనర్ గారు అమ్మాయిలు ఇస్తే తీసుకుంటాడు గాని అని వరలక్ష్మి అంది అని సంధ్య చెప్పగానే ఆనంద్ షాక్ తిన్నాడు. తన మనసు లోపల ఉన్న రహస్యాలు వరలక్ష్మికి ఎలా తెలిసాయి అంటే తనని చాలా నిశితంగా గమనిస్తోందన్నమాట.
చాలా మాటలు వరలక్ష్మి, శ్రీలక్ష్మి అక్క చెల్లెళ్ళిద్దరూ సంధ్యని కలవడానికి వచ్చినప్పుడు తాను అరుగు మీద నుంచోవటం గుర్తుకొచ్చింది. అతను అక్కడ ఎందుకు నుంచుంటున్నాడు అన్నది అతనికే తెలుసు. కొద్ది నెలల క్రితం కొత్తగా ట్రాన్స్ఫర్ మీద ఆ ఊరు వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారు ఆనంద్ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఒక ఇంట్లో దిగడం, ఆయన ఇద్దరు కూతుళ్ళు ఆనంద్ ఇంటి మీదుగా రోజు సాయంత్రం దగ్గరలోనే ఉన్న గణపతి మాస్టర్ ఇంటికి ట్యూషన్కి వెళ్ళడం గమనించాడు. అతనికి తెలియకుండానే ఇద్దరు అక్క చెల్లెళ్లలో చిన్నమ్మాయి సునంద్ అంటే అతనికి ఇష్టం కలగడం జరిగి రోజు వాళ్ళు వచ్చే టైంకి అరుగు మీద నుంచుని వాళ్ళని చూడటం జరుగుతోంది. పెద్దమ్మాయి రమణి తల ఎత్తేది కాదు కానీ సునంద ఒక్క మాట ఆనంద్ కేసి కుతూహలంగా చూసి తల తిప్పుకునేది. ఆ చూపు కోసం అతను రోజు అక్కడ నుంచోవడం ఇంకెవరూ గమనించలేదు అనుకున్నాడు. తనకి వాళ్ళ మీద ఆసక్తి ఎక్కడో మనసులోనే ఉన్న విషయమైనా వరలక్ష్మి అది పసిగట్టేయడం అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. ఆడపిల్లలు ఎంత గమనిస్తారో అప్పుడు తెలిసింది అతనికి. కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయి సునంద జ్ఞాపకాలు మరుగున పడిపోయినా తన అందానికి సరిపోయే అమ్మాయి సునంద కంటే అందంగా ఉండే అమ్మాయేనని మనసులో పడిపోయింది. తన భార్యను చూసి తన మీద జాలిపడే కంటే ఈర్ష్యపడే అంత అందంగా ఉండాలని మనసులో నాటుకుంది. మంచి ఉద్యోగంలో సెటిల్ అయి నాలుగేళ్ళు అవుతున్నా పెళ్ళి లేట్ అవ్వడానికి ముఖ్య కారణం సునంద బెంచ్ మార్క్ దాటిన అమ్మాయి తారసపడకపోవటమే. తల్లి ఎంత పోరుతున్నా తన మనసుకు అన్ని విధాలా నచ్చే అమ్మాయి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇంతవరకు తాను కాదన్న వాళ్లే కానీ తనని కాదన్న అమ్మాయిలు తారసపడకపోవడం తన అందం మీద అతనికి ఉన్న అభిప్రాయం ఇంకా బలపడటం జరిగింది. అతని పినతల్లి కొడుకు జగన్ విషయంలో చాలామంది అమ్మాయిలు అతనిని వద్దనడం ఆనంద్ చూస్తూనే ఉన్నాడు. తనకు అలా జరగటం అసంభవం అనుకున్నాడు. ఆవేళ ఎప్పట్లాగే ఇంటికొచ్చి టిఫిన్ తింటూ ఉంటే తల్లి వచ్చి, దుర్గపిన్ని ఒక సంబంధం చెప్పిందిరా, వాళ్ళ జగన్కి జాతకాలు నప్పలేదుట, మీ ఆనందకు సరిపోతుంది అని వివరాలు చెప్పింది. ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడు అని ఫోన్ నంబర్ ఇచ్చింది. ఆ అమ్మాయి నీతో మాట్లాడిన తర్వాతే కలుస్తుందిట అంది వంటింట్లోకి వెళ్ళిపోతూ. జాతకాలు నప్పడం కాదు, జగన్గాడ ఆ అమ్మాయికి నచ్చుండడు అనుకున్నాడు మనసులో. చూద్దాం ఈవిడెలా ఉంటుందో అనుకుంటూ తల్లిచ్చిన నెంబర్కి కాల్ చేశాడు. అవతల గొంతు బట్టి అమ్మాయి తండ్రి కాబోలు అనుకున్నాడు. నేను జగన్నాథరావు గారి అబ్బాయినండి అని చెప్పగానే ఆయన ఒక క్షణం గుర్తుపట్టనట్టు అనిపించి వెంటనే, ఓ నువ్వా బాబు, అమ్మాయికి ఇస్తాను అని ఫోన్ వాళ్ళ అమ్మాయికి కాబోలు ఇచ్చాడు.
ఆయన గొంతులో సంస్కారం, ఆప్యాయత రెండూ కలగలిసి ఉన్నట్టు అనిపించింది ఆనంద్కి. హలో, కాళిందండి. తండ్రి ఎవరు ఫోన్ చేశారో సంజ్ఞ చేసి చెప్పినట్టున్నాడు. వెంటనే సబ్జెక్టులోకి వచ్చింది. మీరు ఫోన్ చేస్తారని దుర్గాంటి చెప్పారు అంది. ఫార్మల్ పెళ్లి చూపుల కంటే ఇద్దరం కలిసి ఎక్కడైనా ముందు మాట్లాడుకుంటే బాగుంటుందని అన్నారట కదా అన్నాడు. అలా ఏమీ లేదండి, మీ పేరెంట్స్తో మా ఇంటికొచ్చినా సంతోషమే. ఆమె ఆ మాటలు అన్న పద్ధతికి మనసులో చాలా సంతోషించాడు. లేదండి, ముందు మనం మాట్లాడుకుని తర్వాత పెద్దవాళ్ళని కలుపుదాం. ఎక్కడ ఎప్పుడు కలుద్దామో చెప్పండి. మీకు ప్రిఫరెన్స్ ఏమైనా ఉందా, నేను చెప్పనా అన్నాడు. మీరు టైము ప్లేసు చెప్పండి అంది కాళింది. హిమాయత్ నగర్లో వుడ్ల్యాండ్స్ అని ఉంది, అది మీకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి సులువు అవుతుంది అన్నాడు. ఎప్పుడు కలవాలో నిర్ణయించుకున్నారు. ఇది జరిగి రెండు రోజులైంది. ఇవాళ అనుకున్న సమయానికి వుడ్ల్యాండ్స్కి బయలుదేరాడు. హోటల్ దగ్గర పడుతున్న కొద్దీ అతని ఆలోచన ఒకటే, ఫోటోలో ఉన్నట్టే ఉంటుందా లేక నిరుత్సాహపరుస్తుందా అని అతనికి లోపల పీకుతోంది. దానికి కారణం లేకపోలేదు. గతంలో ఫోటోలో చాలా అందంగా కనపడ్డ వాళ్ళు తీరా ప్రత్యక్షంగా చూస్తే ఫోటోగ్రఫీ స్కిల్ ఎంత మోసం చేయగలదో అర్థమై ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. అందుచేత ఇప్పుడు హోటల్ దగ్గర అవుతున్న కొద్దీ అతని ఉత్కంఠ పెరిగింది. కారు పార్క్ చేసుకుని హోటల్లో ప్రవేశించి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రెస్టారెంట్ ప్రవేశం యువతల సోఫా ఉంటే అందులో కూర్చున్నాడు. రెస్టారెంట్లో చాలామందే ఉన్నట్టున్నారు. ఆమె వచ్చిన తర్వాత ముందుగా అనుకున్నట్టు మేడ మీద ఉన్న ఏసీ హాల్లోకి పెడదామని ప్లాను. అనుకున్న టైం దాటి పావుగంట అయినా కాళింది రాలేదు. ఇంకాసేపు చూసి కాల్ చేద్దాం అనుకుంటూ ఉండగా మెరుపు తీగలాగా లేత ఆకుపచ్చ రంగు చీరలో గుమ్మం ముందు ప్రత్యక్షమైంది. అదే మొదటిసారి కాబట్టి ఒక్క క్షణం పట్టింది గుర్తుపట్టడానికి. దగ్గరకొచ్చి చిరునవ్వుతో విష్ చేసింది. ఆనంద్ తేరుకుని అతను కూడా విష్ చేసి పైకి వెడదామా అని మేడ మీదకి దారి తీశాడు. లాంజ్లో ఉన్న కొద్దిమంది, కింది హాల్లో టేబుల్స్ దగ్గర ఉన్న వాళ్ళు కాళిందిని ఆశ్చర్యంగా చూడటం గమనించాడు. ఇంచుమించు అతన్ని ఎవరూ పట్టించుకోలేదు. తన భార్య పట్ల ఇతరుల నుంచి ఎలాంటి స్పందన ఊహించుకున్నాడో అది అప్పుడే కొద్దిగా అనుభవంలోకి వచ్చేసింది. అక్కడ మేడ మీద ఏసీ హాల్లో పెద్దగా జనం ఉండరు. ఉన్న పది పదిహేను టేబుల్స్లోనూ ఐదారు టేబుల్స్ వద్దనే కొంతమంది ఉన్నారు. కింద హాల్లోలాగే ఇక్కడ కూడా అందరూ కాళిందిని చూడటం గమనించాడు. కొంచెం వెనగ్గా ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఎదురుగా కూర్చున్న కాళిందిని మొదటిసారిగా పరిశీలనగా చూశాడు. ఇంత అందమైన అమ్మాయి ఇంతవరకు పెళ్ళి అయిపోకుండా తనదాకా రావడం అతనికి ఆశ్చర్యం కలిగింది. అటుగా వచ్చిన ఒకళ్ళిద్దరు బేరర్లు కూడా కళ్ళు తిప్పుకుంటూనే ఆమెను గమనించడం చూశాడు. ఒకతను దగ్గరకు వచ్చి మెనూ కార్డు ఇస్తే ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పి కార్డు కాళిందికి ఇచ్చాడు. ఆమె మెనూ కార్డు చూస్తుంటే ఆమె కేసి మొదటిసారి పరిశీలనగా చూశాడు.
ఫోటోలో కంటే చాలా ఎక్కువ అందంగా ఏ అమ్మాయి అయినా ఉండడం ఇదే చూడటం అతను. ఇంత అందమైన అమ్మాయి తనను ఒప్పుకుంటుందా అని ఒక్క క్షణం అనిపించినా తాను కూడా ఏమీ తక్కువ కాదన్నది మనసులో మెదిలి స్థిమితపడ్డాడు. ఒక మాట మెనూ చూసి, మీరే ఏవైనా లైట్గా ఆర్డర్ చేయండి అంది, ఆర్డర్ ప్రధానం కాదన్నట్టు అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆమె కళ్ళ అందం చూసి ఇంకో మాట ఆశ్చర్యపోయాడు. అతని చెల్లెలు సంధ్య ఎప్పుడూ ఏదో మామూలుగా పౌడర్ రాసుకుని కాటుకా బొట్టు పెట్టుకోవడం కన్నా ఎక్కువ మేకప్ చేసుకోవడం చూడలేదు. కానీ కాళిందిలో అతను ఒక ప్రత్యేకత గుర్తించాడు. అది ఆమె మేకప్ చేసుకున్న విధానం. కొట్టొచ్చేలా లేకపోయినా లైట్గా లిప్స్టిక్ వేసుకుందని గమనించాడు. నిశ్చయంగా ఆమె మేకప్లో ఇది అని ప్రత్యేకంగా ఏదీ చెప్పలేకపోయినా ఆమె అందాన్ని మేకప్ ద్విగుణీకృతం చేసిందని అతనికి అనిపించింది. బేరర్ వస్తే ముందు గులాబ్జామ్ స్వీటు, ఆ తర్వాత ఐస్ క్రీము అని ఆర్డర్ చేశాడు. బేరర్ ఉన్న కొద్దిసేపు కాళిందిని చూస్తూనే ఉండడం అతను గమనించకపోలేదు. మెల్లిగా కబుర్లలో పడి ఒకళ్ళ గురించి ఒకళ్ళు చదువు, అభిరుచులు, హాబీలు, సినిమాలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ మాట్లాడుకున్నారు. మధ్యలో బేరర్ తెచ్చిన ఐటమ్స్ కాస్త స్లోగా కానిచ్చారు. ఆమెతో మాట్లాడుతున్నంతసేపు ఆమె ముఖంలో కనబడే ఒక రకమైన గ్లోన్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెని తన పక్కన భార్యగా ఊహించుకుంటే ఒక అడుగు పొడుగైనట్టు ఫీల్ అయ్యాడు. మిగతా అన్ని విషయాలు మాట్లాడి అడుగుదామా వద్దా అని తటపటాయించి చివరికి అన్నాడు, మా ఇల్లు విశాలంగానే ఉంటుంది. మా అమ్మా నాన్నలతో కలిసి ఉండడానికి మీకు అభ్యంతరం ఉండదనుకుంటా అన్నాడు. అలా ఎందుకు అడిగారు? మా అన్నయ్య వదిన మాతోటే ఉంటారు అంది. అది చాలా చిన్న విషయం అన్నట్టు. బిల్లు తీసుకుని వచ్చినప్పుడు, కార్డు తిరిగి తెచ్చినప్పుడు బేరర్ కళ్ళు తిప్పుకోకుండా కాళిందిని చూడటం ఆనంద దృష్టిని తప్పించుకోలేదు. ఇరు కుటుంబాలు కలిసి మాట్లాడుకోవడం, ఎంగేజ్మెంట్ ఫంక్షను, తర్వాత పెళ్ళి అనుకున్నట్టుగా వరుసగా అన్నీ జరిగిపోయాయి. ఎంగేజ్మెంట్ సమయంలోనూ పెళ్లిలోనూ బంధువులు మిత్రులు అందరిది ఒకటే అభిప్రాయం. ఈడు జోడు చాలా బాగుంది అని అందరూ అనడంతో భారతి గారు ఎన్ని మాటలు ఇద్దరికీ కలిపి దిష్టి తీసిందో ఆమెకే తెలియదు. ఇక ఆనంద విషయం చెప్పనే అక్కర్లేదు. సునంద కంటే అందమైన అమ్మాయినే చేసుకోవాలనే కోరిక తీరడం, మిత్రుల అభినందనలు అన్నీ కలిపి అతన్ని క్లౌడ్ నైన్ ఎక్కించాయి. పెళ్లికొచ్చిన సంధ్య స్నేహితురాలు వరలక్ష్మి, మొత్తానికి కమిషనర్ గారి అమ్మాయిల కంటే అందమైన అమ్మాయినే మీ అన్నయ్య చేసుకున్నాడు అని సంధ్యతో అనడం అతను ఆశించిన ఫైనల్ సర్టిఫికేషన్. ఆనంద్ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఉన్నాయి. అక్కడ మాస్టర్ బెడ్రూమ్లో తగినంత స్పేస్తో ఒక డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. కాళింది తన ముఖ్యమైన సామాను అక్కడ పెట్టుకుంది. ఆమె వచ్చిన తర్వాత మరుసటి రోజు కాళింది కింద వంటింట్లో ఉండగా ఆమె డ్రెస్సింగ్ రూమ్లో సెల్ మోగింది. అది తీసుకువెళ్ళి ఆమెకిద్దామని అక్కడికి వెళ్ళాడు.
సెల్ తీసుకుని వెనక్కి వస్తూ డ్రెస్సింగ్ టేబుల్ చూసి స్టన్ అయిపోయాడు. అతను ఎప్పుడూ చూడని అనేక రకాల పౌడర్లు, క్రీములు, చిన్న చిన్న బ్రష్లు చూసి అతనికి మతిపోయింది. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు పెద్ద మేకప్ లేకపోయినా, ఆమె అందానికి వచ్చిన లోటు ఏమీ లేకపోయినా, మొదటిసారి కలిసినప్పుడు ఆ తర్వాత ఫంక్షన్స్లోనూ మేకప్ ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేసిందన్న దానిలో సందేహం లేకపోయినా దాని వెనక ఇంత సరంజామా ఉన్నదన్న సంగతి అతనికి తెలియదు. అయితే ఆ తర్వాత కాలంలో జరిగిన కొన్ని సంఘటనలతో అందమైన భార్యను పొందాను అనే కేక్ మీద ఐసింగ్ లాగా ఆమె వ్యక్తిత్వంలోని ప్రత్యేకతలు తెలిసి చాలా చాలా ఆనందించాడు. కాళింది కాపురానికి వచ్చిన నాలుగో రోజు ప్రొద్దుట డ్రాయింగ్ రూమ్లో పేపర్ చదివి మేడ మీదకి వెళ్ళడానికి లేచాడు. దగ్గరలోనే కిచెన్లోంచి తల్లి మాటలు వినపడ్డాయి. కాళింది, ఈ ఉప్మా పట్టుకుని వెళ్ళి వాడికి ఇయ్యి. ముందు ఆ ఉప్మాలో కొంచెం పెద్దగా ఉన్న మిరపకాయలు, కరివేపాకు ఏరి తీసేసి పక్కన పెట్టి ఇయ్యమ్మా. చిన్న చిన్న పచ్చిమిరపకాయలు ఉంచు, పర్వాలేదు అంది. ఆనందు త్వరగా పైకి వెళ్ళిపోయి బెడ్రూమ్లో వెయిట్ చేస్తున్నాడు. తల్లి మాటలు కాళింది అమలు చేస్తుందా లేదా అన్న కుతూహలం అతనికి కలిగింది. కొద్దిసేపట్లో రెండు ప్లేట్లలో ఉప్మాతో కాళింది పైకొచ్చింది. ఒక ప్లేట్ అక్కడున్న చిన్న టేబుల్ మీద పెట్టి ఒక ప్లేట్ ఆనంద్ చేతికిచ్చి, నాకు కరివేపాకు, పెద్ద పచ్చిమిరపకాయలు తీసేసి ఇవ్వండి, అవి ఉంటే చిరాకు నాకు అంది అతనికేసి చిలిపిగా చూస్తూ. తల్లి మాటలు విన్నాడు కాబట్టి ఆమె చిలిపితనానికి ముగ్ధుడయ్యాడు. వెంటనే సీరియస్గా ప్లేట్ చేతిలోకి తీసుకుని ఒక ఐదు నిమిషాలు దృష్టి పెట్టి ఆ పని చేసి తిరిగి ప్లేట్ ఆమెకి ఇవ్వడానికి తలెత్తాడు. ఆమె తాను తెచ్చిన రెండో ప్లేట్ అతని చేతిలో పెట్టి, ఇప్పుడు తినండి అంది. తాను చేసిన పనే ఆమె చేసిందని ప్లేట్ చూస్తే అర్థమైంది. ప్లేట్లో పెద్ద పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఓ పక్కకు తీసిపెట్టున్నాయి. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ టిఫిన్ పూర్తి చేశారు. ప్లేట్లు తీసుకుని వెనక్కి వెడుతూ, ఇలా ఉండాలి మన దాంపత్యం అంది నవ్వుతూ. మొట్టమొదటిసారిగా ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేసే ఆమె చలాకితనం అతన్ని ఇంకో మెట్టు పైకెక్కించింది. ఆనంద్ తల్లి భారతి గారి మొక్కు తీర్చడం కోసం కుటుంబం అంతా తిరుపతి ప్రయాణం కట్టారు. పెళ్లికొచ్చిన సంధ్య, భర్త రాఘవ కూడా వచ్చారు. ఎంత ముందు రిజర్వేషన్ చేసినా ఒకటి కూడా లోయర్ బెర్త్ దొరకకపోవటంతో ఆనంద్ తండ్రి రామనాథం గారి గురించి కొంచెం ఆందోళన పడ్డారు. అందరూ ట్రైన్ ఎక్కారు. ట్రైన్ బయలుదేరిన తర్వాత లోయర్ బెర్త్ ఎవరైనా ఇస్తారేమో అంది భారతి గారు. కాళింది ఇప్పుడే వస్తానని చెప్పి కంపార్ట్మెంట్లోనే మిగతా క్యాబిన్స్ వైపు వెడితే ఆనంద్ తన అవసరం ఉంటుందేమోనని వెనకే వెళ్ళాడు. అందరూ కాళిందిని క్రీగంట కొందరు, కన్నార్పకుండా కొందరు చూడటం గమనిస్తూనే ఉన్నాడు. ఒక మధ్య వయస్కుణ్ణి ఎంచుకుని కాళింది అడగగానే ఆయన సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆమె అడిగిన పద్ధతి, అవతలి స్పందన చూసి మొత్తం అందరికీ లోయర్ బెర్తులు కావాలన్నా దొరుకుతాయేమో అనిపించింది. అందమైన యువతి అడిగితే కాదనేవాళ్ళు తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాడు. మొత్తం వ్యవహారంలో కాళింది హుందాగా ప్రవర్తించిన తీరుకి అతని మనసులోనే ఆనందపడ్డాడు. ఆమె చలాకీతనంతో కూడిన చొరవ రద్దీ హోటళ్లలో సీటు దగ్గర నుంచి తిరుపతి నుంచి ఫ్లైట్ క్యాన్సిల్ అయినప్పుడు ఇంకో ఫ్లైట్లో టికెట్స్ సంపాదించడం వరకు అనేక సందర్భాల్లో ఉపయోగపడటం అలవాటైపోయింది. వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో అందరినీ ఒక్క క్షణం కూడా నిలబడినివ్వని పూజారులు వీళ్ల కుటుంబాన్ని పక్కాగా ఎక్కువసేపు నుంచోనివ్వడం ఆమె సాధించిందే అనుకోవడంలో సందేహం లేదు. వంద నోట్లు ఏమన్నా చేతులు మారాయా లేదా అని తర్వాత అడగాలి అనుకున్నాడు. తిరుపతి నుంచి వచ్చిన తర్వాత సంధ్య భర్తతో కలిసి దగ్గరలోనే ఉన్న అత్తవారింటికి వెళ్ళింది. ఆనందు, కాళింది ఇద్దరూ సెలవు పెట్టి హనీమూన్కి కులు మనాలి వెళ్ళి వచ్చి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు చేరిపోయారు. ఈడు జోడు అద్భుతం అని అందరూ అనుకునేలా భార్య దొరకడం, అంతకు మించి బంగారానికి తావి అబ్బినట్టు ఆమె వ్యక్తిత్వంలో ఔన్నత్యం అన్నీ ఉక్కిరి బిక్కిరి చేసినా అతనిలో ఒక భయం ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది అన్నదానికన్నా ఎందుకు ప్రారంభమైందో అన్నది ముఖ్యం. అతను సినిమాలు చూడటం, నవలలు చదవడం కొంచెం ఎక్కువే. ఎప్పుడు సినిమా చూస్తున్నా కథలో విలన్ లేకుండా హీరో హీరోయిన్ జీవితం ఆనందంగా డ్యూయట్లతో హాస్యంతో నడుస్తున్నప్పుడు భయం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడో అప్పుడు కథలో కష్టాలు ప్రారంభం అవ్వాలి కదా, అవి చివరికి తీరినా అసలు కష్టాలు లేకుండా సినిమా తీయడు కదా. ఒక రకమైన భయంతో కూడిన ఉత్కంఠ మొదలవుతుంది. ఇదిగో తన వైవాహిక జీవితం పట్ల అతనికి ఎందుకో అలాంటి భయం ప్రవేశించింది. అది ఒకరోజు అనుకోకుండా ప్రారంభమైంది. ఆ వేళ సంధ్య వాళ్ళ అత్తవారింటి నుంచి వచ్చింది. తనని పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండిరమ్మని ఆనంద్ బావగారు రాఘవ వెళ్ళిపోయాడు. సంధ్య, కాళింది షాపింగ్కి వెళ్ళటానికి ప్రోగ్రాం వేసుకున్నారు. కింద డ్రాయింగ్ రూమ్లో ఆనంద్ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. సంధ్య తయారై వచ్చి కూర్చుని కాళింది కోసం వెయిట్ చేస్తోంది. అరగంటైనా కాళింది కిందికి దిగి రాలేదు. గతంలో కూడా అతను గమనించాడు, ఎక్కడికి వెళ్ళాలన్నా కాళింది తయారై కిందికి రావడం లేట్ చేస్తుంది. సంధ్య మూడో మాటు వాచి చూసుకుంటూ ఉంటే అతని కోపం లోపల సుళ్ళు తిరుగుతోంది. కాళింది మెల్లిగా దిగొచ్చింది. ఆమెను చూడగానే ఆ మేకప్లో ఆమె అందం అతన్ని కట్టిపడేసింది. ఎంతసేపు తయారవడం అన్నాడు, అప్పటికే కోపం తగ్గినా కొంచెం విసుగు చూపిస్తూ.
కాళింది నవ్వి ఊరుకుని, సారీ సంధ్య, రా వెడదాం అని సంధ్యను తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అతని ఆలోచనలు మేకప్ వల్ల ద్విగుణీకృతమైన కాళింది అందం మీదికి పోయాయి. తాను పక్కనుండగా ఆమె అందాన్ని ఇతరులు గుర్తించడం అతనికి ఆనందం కలిగించినా ఇప్పుడు అతని ఆలోచనలు అది వరకు లేని కొత్త మార్గంలో వెళ్ళాయి. ఆమె అందం తాను పక్కన లేకుండా మిగతా మగవాళ్ళకి కనువిందు చేయబోతోంది అన్న ఆలోచన ఒక్క మాటుగా అతనిలో ఒక నెగటివ్ ఫీలింగ్ ఆవరించుకుంది. ఏదో మామూలుగా సంసారపక్షంగా మేకప్ చేసుకుంటే ఎవరూ పట్టించుకోకపోవచ్చు. కాళింది చేసుకునే మేకప్ చాలా ప్రత్యేకంగా ఉండి అందరినీ తల తిప్పి చూసేలా ఉంటుంది. డ్రాయింగ్ రూమ్లోంచి పైకి బెడ్రూమ్లోకి వెళ్ళి రొటీన్గా చేసుకునే బ్యాంక్ పనులు అవి చేసుకోవటానికి ల్యాప్టాప్ తెరిచినా దృష్టి నిలవలేదు. చిన్నగా ప్రారంభమై అతని సమస్య మహావృక్షమై కూర్చుంది. అసలు ఈ మేకప్ తగ్గించి సంధ్యా వాళ్ళలాగా సింపుల్గా బయటకెళ్ళొచ్చు కదా అని కాళిందికి చెబుదామా అన్న ఆలోచన వచ్చింది. కానీ ఆ ఒక్క విషయంలో తప్ప ఆమె ప్రవర్తన తన పట్ల, మిగతా కుటుంబ సభ్యుల పట్ల ఎంత సంస్కారవంతంగా ఉంటుందో గుర్తొచ్చి ఆమె మనసు నొప్పించేలా ఏమీ అనుబుద్ధి కాలేదు. సంధ్య కాళింది తిరిగొచ్చిన తర్వాత ఆ రోజు ఆ తర్వాత కొంత తమాయించుకున్నా లోలోపల పడుతున్న మథనం అతను అంతకుముందు చేసుకున్న నిర్ణయాన్ని నిలపలేదు. సందర్భం వచ్చినప్పుడు కాళిందితో ఆమె మేకప్ విషయంలో కొన్ని సూటీపోటీ మాటలు అనకుండా ఉండలేకపోయాడు. ఆమె కొంచెం ఆశ్చర్యపోయింది, ఎందుకు ఆనంద్ అలా అంటున్నాడా అని. ఆమె కొంచెం స్వతంత్ర భావాలు కలదు కాబట్టి తన మేకప్ విషయంలో ఆనంద్ జోక్యం ఆమెకి రుచించకపోయినా ఆమెది వివాదాలు కొనసాగించే స్వభావం కాదు కాబట్టి అతనే మారతాడని ఆశించి తన రొటీన్లో పడిపోయింది. ఆ వేళ సంధ్య సినిమాకి వెడదామనంటే బుక్ చేసుకుని ముగ్గురు ఇనార్బిట్ మాల్కి వెళ్ళి డిన్నర్ చేసి సినిమాకి వెళ్ళేలా ప్లాన్ చేసుకుని బయలుదేరారు. కాళింది ఏమీ తగ్గించకుండా తన మామూలు మేకప్ చేసుకుంది. గతంలో అయితే కాళింది పక్కనుంటే అందరూ ఆమె కేసు చూస్తున్నప్పుడు గర్వంగా ఫీల్ అయినవాడు ఈ మాట లోలోపల రగిలిపోయాడు. డిన్నర్ అయిన తర్వాత ఇంకా సినిమాకి టైం ఉంటే సంధ్య కాళింది మాల్లో తిరిగి వస్తామని వెడితే ఆనందు బుక్ స్టాల్ దగ్గర ఒక కుర్చీలో కూర్చుని ఆలోచనలో పడ్డాడు. భార్య రూపవతి శత్రువు అని ఎక్కడో చదివిన సంగతి గుర్తుకొచ్చింది. అప్పుడు అర్థం అవ్వనిది ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతోంది. సంధ్య ఉండగానే ఒక మాట, ఎందుకు ఈ మేకప్లు మగాళ్ళ బుర్రలు పాడు చేసేలా అని కూడా అనడంతో ఆనందు ఈ విషయం ఎక్కువ ఆలోచిస్తున్నాడని సంధ్య గమనించింది. ఎవరో బురఖా వేసుకున్న ఇద్దరు యువతులు అతని ముందు నుంచి వెళ్ళారు. వాళ్ళని చూసి అది చాలా మంచి పద్ధతి అనుకుని వాళ్ళ భర్తలు తను పడుతున్న మనోవేదన లాంటిది పడనక్కర్లేకుండా భలేగా ఉందే అనుకున్నాడు.
వాళ్ళిద్దరూ సినిమా టైంకి తిరిగొచ్చేదాకా అవే ఆలోచనల్లో ఉన్నాడు. రాఘవకి ఆఫీస్ పని మీద జర్మనీ వెళ్లే పని పట్టడంతో సంధ్య వెళ్లడం ముందుకు జరిగి హైదరాబాద్లోనే ఉండిపోయింది. ఆనంద్ ప్రవర్తనలో మార్పు, సూటిపోటి మాటలు కాళిందిని కూడా ఆందోళనపరిచింది. సంధ్య వెళ్లే రోజు దగ్గర పడేదాకా పెద్ద మార్పు లేకుండా రోజులు గడిచాయి. సంధ్య వెళ్లే రోజు రానే వచ్చింది. వెళ్లే ముందు తన ఫ్రెండ్ వరలక్ష్మి ఇంటికి వెళ్ళి వద్దామని అంటే కాళింది తయారవడానికి అద్దం ముందు నుంచుంది. ఎందుకో ఆమెకి పెద్దగా మేకప్ చేసుకోవాలని అనిపించలేదు. ఆనంద మాటలు గుర్తుకు రావడం కూడా కొంత కారణం. కానీ వరలక్ష్మి తన మేకప్ విధానానికి పెద్ద అడ్మైరర్ అని గుర్తుకొచ్చి ఆలోచనలో పడింది. చిన్నగా అలికిడైతే వెనక్కి తిరిగి చూస్తే ఆనంద్ నవ్వుతూ నుంచున్నాడు. అతని చేతిలో చిన్న ప్యాకెట్ ఉంది. ఏమిటి విశేషం అంది కొంచెం ఆశ్చర్యంగా. అతను గతంలోలాగా హుషారుగా చిలిపిగా నవ్వుతూ ఉంటే. నిన్న ఒక ఫ్రెండు ఫ్యామిలీతో షాపింగ్లో కలిశాడు. అతని భార్య చెప్పింది మార్కెట్లోకి ఈ మేకప్ క్రీమ్ కొత్తగా వచ్చిందిట. పెద్దగా గ్రీజీగా లేకుండా చర్మానికి చాలా మేలు చేస్తుందట. చాలా ఖరీదు. నీకు తీసుకోవాలని అనిపించింది. ఇవాళే ట్రై చేయి అని చెప్పి బుగ్గ మీద చిన్న చిటిక వేసి వెళ్ళిపోయాడు. కాళిందికి ఆశ్చర్యంతో తేరుకోవడానికి కొద్దిగా సమయం పట్టింది. అయితే కాళిందికి తెలియనిది అంత క్రితం రోజు సంధ్యకి ఆనంద్కి మధ్య జరిగిన సంభాషణ. క్రితం రోజు సాయంత్రం సంధ్య కాళింది దగ్గరలోనే ఉన్న సాయిబాబా గుడికి వెళదామని అనుకున్నారు. ఆనందు డ్రాయింగ్ రూమ్లో ఉన్నాడు. సంధ్య కాళింది కిందికి రావడానికి వెయిట్ చేస్తోంది. ఎప్పట్లాగే కాళింది మేకప్ వల్ల డిలే చేయడం మీద ఆనంద్ కామెంట్ చేశాడు. గుళ్ళో కూడా అంత మేకప్ అవసరమా? అక్కడంతా ఆడవాళ్లేమో కదా అని అతను అనగానే, అన్నయ్య, ఆడవాళ్ళు మేకప్ కానీ నగలు చీరలతో అలంకరణ కానీ ఎందుకు చేసుకుంటారనుకుంటున్నావు అని అడిగింది. మగవాళ్ళని ఆకర్షించడానికి కాదా? అంతకన్నా ఏముంటుంది అన్నట్టుగా అన్నాడు. పెళ్ళికి ముందు విషయం ఏమో కానీ పెళ్ళైన ఆడవాళ్లకు మాత్రం పరాయి మగవాళ్ళు దృష్టిలో ఉండరు. అలంకరణ కానీ నగలు చీరలు కానీ మిగతా ఆడవాళ్ల దృష్టిలో పడటానికి మాత్రమే. ఇతర ఆడవాళ్ళు అసూయ పడటానికో అభిమానం పొందడానికో ఏదైనా అవ్వచ్చు కానీ మగవాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండరు. నువ్వు అనవసరంగా బుర్ర పాడు చేసుకుంటున్నావు అంది నవ్వుతూ. ఆనంద్కి ఒక్క మాటు వెయ్యి టన్నులు బరువు దించేసినట్టు ఫీల్ అయ్యి ఆనందంలో పడ్డాడు. ఎప్పట్లాగే అతను చూసే సినిమాల్లో కథలు సుఖాంతం అవడం గుర్తుకొచ్చింది. భార్య రూపవతి శత్రు అన్న వాక్యంలో శత్రు అన్నది ఇతర ఆడవాళ్ల దృష్టిలోనన్నమాట అని నవ్వుకున్నాడు. కథ పేరు భార్యా రూపవతి. రచించిన వారు వెంకటరమణ శర్మ పోడూరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత వెంకటరమణ శర్మ పోడూరి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.